వేసవి వచ్చిందంటే చాలండి, ఆవకాయ మాగాయ పచ్చళ్ళతో పాటు వడియాలు అప్పడాలు లాంటివి కూడా తయారు చేసుకుంటూ ఉంటామండి. మరి మనం తయారు చేసుకోకపోతే ఎలా చెప్పండి? నేను ఈరోజు వీడియోలో బియ్యం పిండి వడియాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈజీగా అలాగే టేస్టీగా హెల్తీగా ఎట్లా తయారు చేసుకోవాలో నేను టిప్స్తో సహా కొలతలతో సహా తెలియచేయబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, దానికోసం నేనైతే ఒక తమ్లర్తో తమ్లర్ నిండా నేను కొలుచుకొని తీసుకున్నానండి. మీకు గ్లాస్ కొలతతో చెప్తాను. ఒక గ్లాసు బియ్యం పిండికి ఎనిమిది గ్లాసుల వాటర్ మనకు అవసరం అవుతుందన్నమాట. సో మనము రుచికి తగి తగినంత అల్లము అలాగే పచ్చిమిర్చి ఉప్పు వేసి మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో అది ఒక పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక గ్లాసు బియ్యం పిండికి గాను ఏడు గ్లాసులు వాటర్ని ఒక పెద్ద ఏదైనా మందంగా ఉన్న ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఏడు గ్లాసుల వాటర్ బాగా మరిగించుకోవాలండి. మీకు కొలతలు మిస్ అవ్వకుండా నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇంకొక గ్లాసు వాటర్తో మనం పిండి కలుపుకోవాలన్నమాట. మీరు బౌల్తో తీసుకున్న ఒక ఏదైనా డబ్బాతో తీసుకున్న గ్లాస్ అయినా పర్వాలేదు. ఒక గ్లాసు పిండికి ఎనిమిది గ్లాసులు వాటర్ అవసరం అవుతాయి. వాటిలో ఏడు గ్లాసుల వాటర్ని మనం మరిగించుకోవాలి. ఒక గ్లాసు వాటర్తో మనం పిండిని కలుపుకోవాలండి. నేను ముందుగానే చెప్పినట్లు పచ్చిమిర్చి అలాగే అల్లము ఉప్పు వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలండి, బాగా మెత్తని పేస్ట్. దాన్ని మనం ఇప్పుడు పిండి ఉంది కదండి బియ్యం పిండి, దాంట్లో చక్కగా చేత్తోనే కలుపుకోవాలన్నమాట. అట్లయితేనే మంచిగా ఉండలు లేకుండా కలుస్తుంది. మీరు బౌల్తో తీసుకున్న గ్లాస్తో తీసుకున్న కొలతలు అయితే మాత్రం ఇవేనండి. ఇవే కొలతలు మీరు ఫాలో అయితే మీకు ఎక్కడ చక్కగా మిస్ కాకుండా మంచిగా వస్తాయన్నమాట వడియాలైతే. సో ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత మీరు ఎప్పుడు వడియాలు పెడతారో మీకు ముందే తెలుసు కాబట్టి నేనైతే రాత్రే నానపెట్టేసుకున్నానండి సగ్గుబియ్యము. కొలత ఏమీ లేదు. మీరు నేను ఒక చిన్న గ్లాస్తో గ్లాస్ నానపెట్టుకున్నాను. అవి కొంచెం డబల్ అవుతాయి కదండి, అట్లా కొంచెం డబల్ అయిన తర్వాత వాటిని వేసేసుకోవాలంటే నానుతాయి కదండి. లేదు మీకు టైం లేదంటే ఒక ఫోర్ అవర్స్ అయినా నానపెట్టుకోవచ్చు అట్లీస్ట్. వీటిని వేసి మంచిగా ఆ సగ్గుబియ్యం మనము ఇట్లా హ్యాండ్తో ప్రెస్ చేసినప్పుడు బాగా ఉడికిపోవాలన్నమాట. అలాగా బాగా మసలు కాగాలండి వాటర్. ఇదిగోండి పిండి అయితే ఈ విధంగా కొంచెం దోశ పిండిలా బ్యాటర్ లాగా కలుపుకోవాలి కొలత ప్రకారంగా. ఇలా కలుపుకున్న పిండిని మనము మరిగే వాటర్లో వేసేసి చక్కగా కలుపుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు స్పూన్లంత జీరా అలాగే ఒక రెండు స్పూన్లు వాము కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే మీరు యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ చూసుకొని. మాకైతే సరిపోయిందండి. ఈ విధంగా వాము జీలకర్ర కూడా యాడ్ చేయడం వల్ల మనం మంచిగా తిన్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది, డైజెషన్ కూడా చాలా మంచిదండి.
సో మధ్య మధ్యలో మనం పిండిని ఒక ప్లేట్ పైన వేసి ఇలా చెక్ చేసుకోవాలి. అది జారిపోకుండా ఒక చోటే అట్లాగా మనం వేసిన వడియం ఎలా వేస్తామో అట్లా ఉందనుకోండి, మనకి రెడీ అయిపోయినట్టు వడియాలు పెట్టుకోవడానికి. ఆ తర్వాత మీరు కాటన్ శారీ మీద అసలు వేయకండి, ఎందుకంటే మళ్ళీ అది తీసేటప్పుడు శారీ చిరిగిపోయే అవకాశాలు ఉంటాయి కాటన్ క్లాత్ అయితే. మేమైతే కొంచెం ఇలా సిల్క్ శారీ మీదే వేస్తున్నాము, లేదంటే ఒక మందంగా ఉన్న కవర్ మీదైనా సరే వేసేసుకోవచ్చండి. ఆ విధంగా మంచిగా వడియాలంతా మార్నింగ్ పెట్టేస్తే ఈవినింగ్కి ఇప్పుడున్న ఎండకి చక్కగా ఈవినింగ్ లోపే మీకు వడియాలు అయితే రెడీ అయిపోతాయి. చక్కగా ఎండిపోయిన తర్వాత.
తర్వాత ఈవినింగ్కి ఇలా రెడీ అయిపోతాయండి. అప్పుడు శారీని ఒక్కసారి వెనక్కి తిప్పేసి వాటర్ చల్లుకొని ఇట్లా తీస్తే ఈజీగా ఊడొచ్చేస్తాయండి. వాటర్ చల్లకుండా మాత్రం మనం తీయలేమన్నమాట. అదే కవర్ మీద అయితే వాటంతటికి అవే ఊడొచ్చేస్తాయి. అవి చక్కగా ఎండిపోయిన తర్వాత శారీ అయితే కంపల్సరీ వెనక్కి తిప్పి వేసుకోవాలన్నమాట. ఇది సిల్క్ శారీ కాబట్టి త్వరగా వచ్చేస్తున్నాయి, అదే కాటన్ అయితే చిరిగిపోతుంది అనమాట. సో బెటర్ మనం ఎట్లానే వేసుకోవడం అండి. ఆ తర్వాత ఒక్కొక్క పది నిమిషాలు అలా పెట్టేసుకుంటే ఇదిగోండి ఇలా రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో వడియాలు, మీకు చూస్తేనే మంచిగా ఎండిపోయాయి కదండి. తర్వాత మంచిగా ఆయిల్ పెట్టేసుకొని వేయించుకోవడమేనండి. ఇలా పువ్వుల్లాగా విచ్చుకుంటాయి అన్నమాట. ఒక్క హాఫ్ అన్ అవర్ మార్నింగ్ టైంలో మనం కష్టపడ్డాం అనుకోండి, ఇయర్ అంతా చక్కగా ఎంజాయ్ చేసేయచ్చండి. బాగుంటుంది చాలా. కొలతల ప్రకారంగా చేసుకుంటే అస్సలు మిస్ అవ్వకుండా వస్తుందన్నమాట. పిండి కన్సిస్టెన్సీ మనకి చిక్కగా గరిటెతో వేసినప్పుడు అటు ఇటు పోకుండా ఉండేలాగా చూసుకొని వేసుకుంటే చాలండి. సో మీకు నచ్చిందా? తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. Thank you అండి. Thank you for watching. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you అండి.